Welcome to DY news.
Srisaila శివక్షేత్రానికి భీమడోలు నుండి శివమాలధారులు పాదయాత్ర. శ్రీశైల క్షేత్రానికి భీమడోలు నుండి శివమాలధారులు పాదయాత్రగా బయలుదేరి వెళ్లారు. శుక్రవారం భీమడోలు పార్వతీ సమేత భీమేశ్వర స్వామి శివస్వాములు పీఠానికి చెందిన నలుగురు శివమాలధారులు సుంకర నారాయణ, మరీదు నాగసురేష్, ఎడ్ల నాగవెంకట దుర్గాప్రసాద్, మేడిశెట్టి బాలాజీ గ్రామానికి 400 కిలోమీటర్ల దూరంలో గల శ్రీశైలం క్షేత్రానికి స్థానిక భీమేశ్వర స్వామి ఆలయంలో విశేష పూజలు అనంతరం శివనామస్మరణ మధ్య ఊరేగింపుగా బయలుదేరి వెళ్లారు. కార్యక్రమంలో తొలుత గురుస్వాములు, అర్చకులను వీరు సత్కరించారు. కార్యక్రమంలో పీఠం గురుస్వామి పేరాబత్తుల వెంకటేశ్వరరావు, బాతుద్వాడ కృష్ణమోహన్ రాజు, అర్చకులు కాళ్లకూరి ఉమాశంకర శర్మ, గుండుగోలను ఆలయ అర్చకులు శివ, గ్రామ పెద్దలు కార్యక్రమంలో పాల్గొన్నారు.
శివ శివ శంకర
మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః
శంకర భక్తవ శంకర శంభో శంకర భోలా శంకర గంగాధర హర శ్రీశైలవాస అరుణాచలేశ కైలాసవాస శ్రీ మంజునాథ గౌరీ మనోహర రామ రామ ప్రియ పార్వతీ.